అందరికీ నమస్కారం. రేగా ప్రభాకర్, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు. నిన్న 23వ తారీఖున పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ గారి బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్ ఎట్లా ఉందంటే, గత 10 సంవత్సరాల నుంచి బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ కంపెనీల కొమ్ము కాసింది, అలాగే ప్రభుత్వ రంగ సంస్థలన్నీ అమ్మేసింది. అదే పద్ధతిలో ఈ బడ్జెట్ కార్పొరేట్ కంపెనీలు కొమ్ము కాసేటట్టు ఉంది తప్ప దేశంలో ప్రజలు అంటే నిరుద్యోగులు లేదా రైతులు లేదా కార్మికులు, కష్టజీవులు ఎవరికీ ఉపయోగపడేటట్టు లేదని మేమైతే బలంగా భావిస్తా ఉన్నాం. మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి రాజధాని నిర్మాణానికి 15,000 కోట్లు ప్రపంచ బ్యాంకు నుంచి అప్పిస్తారంట. అంతే తప్ప అదనంగా ఏమీ లేదు. పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పారు. నిర్వాసితులకు 30,000 కోట్లు కావాలి, దానికి సంబంధించి ఏమీ మాట్లాడలేదు. విభజన హామీలు అమలు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అంటే ఇవన్నీ కూడా ప్రయత్నాలు తప్ప పూర్తిగా పరిష్కారాలు మాత్రం కాదు. కానీ ఇవాళ తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి రాష్ట్రంలో ఏదో ఎవరికి కనపడింది వాళ్ళకే కనపడ్డట్టు దేవతా వస్త్రాల్లాగా బడ్జెట్ చాలా బాగుందని ప్రజల్ని నమ్మించడానికి గ్లోబల్ ప్రచారం చేస్తా ఉన్నారు. ఇప్పుడు అదును దాటితే మళ్ళీ సంవత్సరం వేచి చూడడం తప్ప అవకాశం లేదు. అందుకోసం వాళ్ళిద్దరూ కూడా బీజేపీ ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి ఆంధ్ర రాష్ట్రానికి అదనపు నిధులు, కావాల్సిన నిధులు కేటాయింపు చేసుకోవడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము కోరుతాం.